మూఢమిలో కొత్త పొయ్య ప్రారంభించవచ్చా అని చెప్పేసి అడిగారు. అంటే ఇప్పుడు ఇది రిపేర్ వచ్చింది. ఆ రిపేరు సందర్భంలో వీళ్ళు ఇల్లంతా రిపేర్ చేసుకున్నారు. చేసుకున్న తర్వాత అందులో ఏకంగా పనిలో పని కొత్త పొయ్యి కూడా ఏర్పాటు చేశారు. ఇప్పుడు మన పాత పొయ్యి అసలు పూర్తిగా పనికిరాని సందర్భమే వస్తే అప్పుడు కొత్త పొయ్యి మూఢమైనప్పటికీ కూడా ఉన్నంతలో మంచి రోజు చూసి వాడుకోండి అయ్యా అని చెప్తాం. అంతేగాని టెంపరీగా ఏదో ఒక నెల రోజులకు, 10 రోజులకు, 15 రోజులకు వేరే అద్దెకి తెచ్చుకుని వాడుకోండి, వేరే వాళ్ళు తెచ్చుకుని వాడుకోండి అని చెప్పాం. పొయ్యి ఎప్పుడు కూడా సొంతం ఉండాలి. పూర్వకాలం అంటే ఏం చేసేవాళ్ళు అంటే మట్టితో చక్కగా మూడు వైపులా ఇటుకరాళ్ళు పెట్టేసేసి వాటిని సిమెంటు మట్టి లేకపోతే ఆవు పేడ మట్టి కలిపి దానికి పులిమేసేవాళ్ళు. లోపల కట్టెలు పెట్టి వంట చేసుకోవడం కాబట్టి వాళ్ళు సరిపోయింది. మనం ఒక ఇన్స్ట్రుమెంట్ పొయ్యి కింద ఇనపది తీసుకొచ్చి పెడుతున్నాం. ఈ నేపథ్యంలో అంటే మంచి రోజుల్లో వాడుకోవడమే ప్రధానం. అంటే మంచి రోజుల్లో వాడుకోకపోతే ఏమవుతుంది అని మీరు ప్రశ్న వేయచ్చు. ఈ లాంగ్ రన్లో ఏవో సమస్యలు వస్తాయి, ఆవిడ ఎవడు గమనిస్తాడు, దీని మూలంగానే వచ్చిందా, దీని మూలంగానే వచ్చి ఉంటుంది అని గమనించే వాళ్ళు ఎవరు ఉండరు. అందువల్ల ఏంటంటే మన పెద్దవాళ్ళు ఏం చేశారంటే వీలైనంత వరకు కొత్త వస్తువు పొయ్యి కనుక దాని మీద వండిన పదార్థాలే మన ఆరోగ్య స్థితికి మూల కారణం అవుతూ ఉంటాయి. పొయ్యికి మూఢానికి సంబంధం ఉందా అంటే వీలైనంత వరకు అవకాశం ఉంటే మూఢం వెళ్ళాక ఏదో కొన్నాళ్ళు పనిచేసే పొయ్యి అనుకోండి, దాంతో కాలక్షేపం చేసి మూఢం వెళ్ళాక కొత్తది కనుక్కోండి అయ్యా, మూఢంలో ఎందుకు అంటారు. మన శాస్త్రం మరి అర్థం కాని వాళ్ళందరూ కూడా కొంచెం వెకిలిగా మాట్లాడుతుంటారు, మూఢంలో పొయ్యి పాడైపోతే కొనుక్కోకుండా ఉంటామని. మన పూర్వీకులైనటువంటి శాస్త్రజ్ఞులందరూ కూడా శాస్త్రాన్ని చాలా చక్కగా మనకి అన్వయం చేసి చెప్పారు. మీరు నా వాయిస్లు వెనకాల ఇదే ప్లాట్ఫామ్ మీద ఉన్నటువంటి ప్రోగ్రామ్స్ ఒకసారి తిప్పి చూడండి. ధర్మ సందేహాల్లో, వాస్తు విషయాల్లో బ్రహ్మగంధర్వ మనుష్యాత్మకం గృహం అని చెప్పి మరి ఈశాన్య గదిలో, వాయువ్య గదిలో, నైరుతి గదిలో కూడా వంట పెట్టుకునే విధానాన్ని ప్రాచీన వాస్తు మహర్షి ఒప్పుకున్నాడని, మరి ఈశాన్యంలో బాగుంది కాబట్టి దాని ఫెసిలిటీ కోసం ఈశాన్యంలో బాత్రూమ్ కూడా కట్టుకోమన్నాడు, నీటి వాడకం అక్కడే ఉంటుంది కాబట్టి. ఇవన్నీ ప్రాచీన మహర్షి చెప్పిన మాటలు చెప్పుకుంటూ వచ్చారు. అంటే ప్రాచీన మహర్షి చాలా ఫ్లెక్సిబుల్గా చెప్పాడు. ఆయన ఒక చక్కటి సామాన్య న్యాయాన్ని పాటిస్తూ, సామాజిక న్యాయాన్ని పాటిస్తూ అందరికీ వెసులుబాటుని చెప్తూనే శాస్త్రం చెప్పాడు. పూర్తిగా పాడైపోయింది పొయ్య, కొత్తదే కొనుక్కో, దాని మూఢంలో కూడా ఉన్నంతలో మంచి రోజు చూసి వాడుకో. కాదు కొన్నాళ్ళు పనిచేస్తుంది, కొన్నాళ్ళు పనిచేసినప్పుడు మూఢం వెళ్ళేదాకా ఆగి ఆ తర్వాత కొత్త పొయ్యి కొనుక్కో. అంతేగాని కొత్త పొయ్యి ఇప్పుడు అది లేకపోతే పని అవ్వదు అనేటువంటి సందర్భం కానప్పుడు మూఢం వెళ్ళాక కొత్త పొయ్యి పెట్టుకోవడం మంచిది. అది లేకపోతే నాకు పని ఆగుతుంది అన్న సందర్భం వచ్చినప్పుడు కొత్త పొయ్యి పెట్టుకోండి. ఎవడో హోటల్ వాడు ఉంటాడు, వాడికి వాళ్ళ పొయ్యి పూర్తిగా పాడైపోయింది, తుక్కు తుక్కు అయిపోయింది. వాడు రేపొద్దున కొత్త పొయ్యి మూఢం అని చెప్పి కూర్చుంటే వాడికి రేపొద్దున వ్యాపారం చేసుకోలేడు. కాబట్టి పెట్టుకోవడమే తప్పదు.
అలాగే దాంట్లో ఉన్నంతలో మంచి టైం చూసి పెట్టుకోవడం. అలాగా ఉన్నంతలో మంచి రోజు, ఉన్నంతలో మంచి టైం చెప్పింది మన ప్రాచీన భారతీయ మహర్షి. సందర్భానుసారంగా నిన్ను ఇబ్బంది పెట్టకుండా, మరీ చాదస్తం లేదండి, చాలా మోడరేట్ విషయాలను కూడా చెప్పుకుంటూ వచ్చిన వాడు ఎవడంటే భారతీయ మహర్షి. చాలా ఫ్లెక్సిబుల్గా చెప్పుకుంటూ వచ్చాడు. ప్రతి అంశం అంతే. అర్థం కాక మనం ఈ భారతీయ మహర్షి చెప్పిన కూడా చాదస్తం మాటలు రా అనుకుంటూ ఉంటాం, తప్పది. మూఢంలో నీకు పెద్దగా అవసరం లేదనుకుంటే ఆగిపో, మూఢం వెళ్ళాకే కొత్త పొయ్యి కొనుక్కో. కాదు పొయ్యి పూర్తిగా పాడైపోయింది, అది లేకపోతే రేపు పొద్దున ఇంట్లో వంట వండుకోవడం కష్టం, పొయ్యి కొనేసుకో, ఉన్నంతలో మంచి టైంలో పెట్టుకో. అలాంటివి మన మహర్షులు చెప్పారు, మన పెద్దలు కూడా అట్లాగే. అలాంటి సందర్భం వచ్చినప్పుడు ఏం చెప్తారంటే విప్రవాక్యం. ఎవరైనా వేదం చదువుకున్న బ్రాహ్మణుడు కనుక కనబడితే అయ్యా ఇట్లా ఉందని చెప్పి ఆయన చేత ఆ కొనుక్కోరా అబ్బాయిని మెచ్చుకుని పొయ్యి కొనుక్కుని పెట్టేసుకుని వాడేసుకుంటూ ఉండడమే. ఇట్లాంటి సందర్భాల్లో వాళ్ళు చెప్పిన విప్రవాక్యం చాలా విశేషమయ్యా. అందువల్ల వేదం చదువుకున్న బ్రాహ్మణుడు ఇంకా వేదపారాయణ చేస్తున్న టైం అయితే ఇంకా విశేషం. ఆయన వేదపారాయణ చేసుకుంటుండగా వెళ్ళి అయ్యా నాకు ఇట్లా ఉంది పొయ్యి కొనుక్కోవాలి తప్పదు, కొన్నా వద్దా అని చెప్పి ఆయన అడిగి ఆ కొనుక్కోరా అబ్బాయిని మెచ్చుకుని కొనుక్కో, ఇంకా నాకు చాలా బాగా కలిసి వస్తున్న విషయాన్ని కూడా చెప్పుకుంటూ వచ్చారు. ఇది గమనించుకుని పాటిస్తారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.